మేము హైదరాబాద్కి వచ్చిన మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి. మా అన్న దుర్గామాత మాల వేసుకున్నాడు. సో ఇంట్లో పూజ ఉంది, అందుకని వచ్చినాం. ఈ మాల ఎవ్రీ దసరా టైంలో వేసుకుంటాడు అన్న. Twenty one days, eleven days, three days ఎవరికి ఎట్లా కుదిరితే అట్లా వేసుకోవచ్చు. అయ్యప్ప స్వాములకు పడి పూజ ఎట్లనో మా బంజారా దాంట్లో సేవాలాల్ మహారాజ్ ఇంకా దుర్గామాత పూజ అట్లా జరుగుతుంది. ఇదే పూజ మళ్ళీ నెక్స్ట్ డే గుడిలో చేసి ఆ తర్వాత వీళ్ళందరినీ పౌరాగఢ్ పంపిస్తాం. పౌరాగఢ్ అంటే అక్కడ సేవాలాల్ మహారాజ్ది టెంపుల్ ఉంది, మహారాష్ట్రలో ఉంది అది. అక్కడికి వెళ్ళి మాల తీసేస్తారనమాట. నేను ఆ వీడియో కూడా తీసిన, మీరు అది పార్ట్ టూలో చూసేయండి. ఎవ్రీ ఇయర్ జరుగుతుందంట ఇట్లా పూజ ఇంట్లో, కానీ నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. మస్తు మంచిగా జరిగింది పూజ మాత్రం. ఎంత పూజ అయినా అది భోగిస్తేనే సంపూర్ణమవుతుంది కాబట్టి మా అన్న ఇక్కడ భోగిస్తున్నాడు మహారాజ్కి ఇంకా భవానీ మాతకి. ఆ తర్వాత స్వాములందరికీ భోజనాలు పెట్టి మేము తినేసరికి లెవెన్ థర్టీ అట్లా అయింది. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి ఇదే పూజ మళ్ళీ గుడిలో చేయాలి. సో ఇంకా చాలా అలసిపోయినాం. ఎనీవేస్ మంచి జరిగింది పూజ మాత్రం. జై భవానీ, జై సేవాలాల్ మహారాజ్. Thank you. Video నచ్చితే ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.